డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ కావాలి, కులగణన వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర కులాల జనా జనాభా లెక్కలను వెంటనే, జనగణన వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుల జనగణన వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుల జనగణన వెంటనే.
దేశమే గర్వించుకోదగ్గ రోజు ఈరోజు. శ్రీమతి సావిత్రిబాయి పూలే ఎవరైతే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలో ఈ ఇండియాలో, ఆమె జన్మదిన రోజు ఈరోజు. ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మహిళలు తలెత్తుకుని తిరుగుతున్నారంటే ఆ మొట్టమొదటి మొట్టమొదటిగా అడుగేసింది సావిత్రిబాయి పూలే అని మనకందరికీ తెలుసు. ఆమె జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ మా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అంతేకాకుండా బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఈ నెల పద్దెనిమిదవ తేదీన మహాధర్నా కార్యక్రమం మరియు పెద్ద మహాసభ జరగబోతుంది. ఇందు మూలంగా నేను ప్రజలకందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రజా మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. అధికమైనటువంటి ముఖ్యమంత్రులు అయితేనేమి, ప్రధానమంత్రులు అయితేనేమి అందరూ కూడా అగ్ర కులాల నుంచి వచ్చిన వారే. ఈ గణాంకాలు తీసుకుంటే ఎక్కువ మంది కూడా అగ్ర కులాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఈ దేశాన్ని, రాష్ట్రాలను పరిపాలిస్తున్నారు. ప్రజలు ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని వచ్చినా ప్రజల యొక్క స్థితిగతులు మాత్రం మారలేదు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల వాళ్ళు అణగదొక్కబడుతున్నారు. వీళ్ళు అనాదిగా అణగదొక్కబడుతున్నారు, ఇంకా అణగదొక్కబడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈరోజు మనం జనాభా తీసుకుంటే ఎక్కువ శాతం విద్యార్థికులైనారు, ఇంజనీర్లు అయినారు, డాక్టర్లు అయినారు, అన్ని అన్ని వర్గాల వాళ్ళలో కూడా చదువుగా ముందుకు వచ్చినారు. కానీ వారి హక్కుల కోసం పోరాడే దాంట్లో మాత్రము ఇంకా వెనకబడి ఉన్నారు. వాళ్ళకు మనకు బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించినటువంటి హక్కుల కోసం పోరాడాల్సిన అవసరము ఇప్పుడు ఎంతో ఉంది. ఇప్పటికే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ గడిచిపోయినాయి. ఇంకా మనం కాలయాపన చేసుకుంటా పోతే ఇంకా మనము వెనకబడిన వర్గాలు ఇంకా వెనకబడిపోతారని మేము ఈరోజు రిటైర్డ్ అయినా మాలాంటి జడ్జిలు అయితేనేమి, పెద్ద పెద్ద మేధావులు అయితేనేమి ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి అందరూ మద్దతు తెలు తెలుపుతున్నారు. కాబట్టి నేను విద్యార్థులు అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, మీరు ఇంట్లో కూర్చుకొని ఇంట్లో కూర్చొని జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ పోతే మీ పిల్లలు కూడా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా బాగుపడే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాలు చేస్తున్న మోసాలు, ప్రజల డబ్బు దోచుకొని ప్రజలకే ఖర్చు పెడుతూ మళ్ళా ప్రజలు ఒక వర్గం వాళ్ళు ఉన్నత స్థాయిలకు చేరుతా అంటే ఇంకా మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వాళ్ళు మాత్రము ఇంకా అధోగతి పాలైపోతున్నారు. ముఖ్యంగా మనం ఈరోజు చూస్తున్నాం, విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు, ఉద్యోగాలు లేవు. ఇచ్చిన ఉద్యోగాలు ఏమున్నాయి? కాంట్రాక్ట్ ఉద్యోగాలు, ఇట్లా చిన్న చిన్న ఉద్యోగాలు ఇస్తున్నారు. అది వాళ్ళ శాలరీస్ వచ్చేటప్పటికి వాళ్ళ కుటుంబానికి కూడా తినేదానికి కూడా సరిపోవడం లేదు. అందరూ ఎస్సీ ఎస్టీ ఎస్సీలు అందరూ కూడా ఒక్కటి కావాలి. ఈరోజు మనం అనుకుంటున్నాం, మన రాష్ట్రంలోనే బీసీల్లోనే అనేక కమిటీలు ఉన్నాయి, బీసీలోనే అనేక వర్గాలు ఉన్నాయి, ఎస్సీలోనే అనేక వర్గాలు ఉన్నాయి, ఎస్టీలోనే అనేక వర్గాలు ఉన్నాయి. ఇవన్నీ ఏకం కావాల్సిన రోజు ఈరోజు వచ్చింది. మీరందరూ రావాలా? ఇదే ఆహ్వానంగా మన్నించి మీరందరూ కూడా రేపు జరగబోయే ఎయిటీన్త్ జరగబోయేటటువంటి కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకోవాలా.
అనంతపురం నగరంలో అంబేద్కర్ విగ్రహం ముంద మరి మహాత్మా సావిత్రిబాయి జయంతి సందర్భంగా బీసీ సమన్వయ కమిటీ ఒక మహాధర్నా పోస్టరు విడు విడుదల చేయడం జరిగింది. మరి ఈ పోస్టర్ విడుదలకి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ జడ్జి గారు కృష్ణప్ప సార్ గారు, మరి అదేవిధంగా వడ్డెర సంఘం నుంచి సంజీవ్ గారు, మరి అదేవిధంగా రజక వృత్తుల సంఘం ద్వారా లింగమయ్య గారు, మరి అదేవిధంగా మైనార్టీ లీడరు మరి జిల్లా ఇన్ఛార్జ్ అయిన ఈ బీసీ సమన్వయ కమిటీకి మరి రియాజ్ గారు, మరి అదేవిధంగా మలమాల ఆంజనేయులు గారు, మరి దీనికి చాలా సంఘాలంతా మద్దతు తెలుపుతున్నాయి. మరి అదేవిధంగా ఎస్సీ జనసంఘము కుల్లాయిపు గారు కూడా దీనికి ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. మరి వీరందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ అంబేద్కర్కి పూలహారం వేసి ఇక ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. రేపు జనవరి పద్దెనిమిదో తారీఖు మరి ఇక్కడే మున్సిపల్ ఆఫీసు ఎదురుగా ఆడ జాతీయ జెండా పక్కన మరి అక్కడ మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. ఆ మహాధర్నాకి వందలాది మంది నుంచి వేలాది మంది జనాలు తరలివచ్చే అవకాశం ఉంది. మరి కాబట్టి ఇక్కడ విద్యార్థులు ముఖ్యంగా ఆలోచించాలి, మనకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. చదువుకున్న విద్యార్థులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. రేపు పొద్దున మీ జీవితాలలో చీకటి వెలుగులు వస్తున్నాయి. మన ఆ చీకటి వెలుగులు రాకుండా ఉండాలంటే మనం కులగన సాధించాలి. మనం కులగన సాధించితే మనకు వచ్చే ఉపయోగాలు ఏమిటో కూడా ఆ సభకు పెద్ద ఎత్తున పెద్ద రాష్ట్రంలో ఉండే పెద్దలంతా కూడా చాలామంది వస్తున్నారు. మరి వాళ్ళు చెప్పేటివన్నీ కూడా మనం వినాలి. మరి ఆ విధంగా కాబట్టి మనం తప్పనిసరిగా ఆ సభని పెద్ద ఎత్తున విజయవంతం చేద్దాం. మరి కులగణన జరిగితే మనకు వచ్చే ఉద్యోగాలు కానీ జనాభా లెక్కల ప్రకారంగా అన్ని అన్ని లెక్కల ప్రకారంగా మనకు ఉద్యోగాలు వస్తాయి. మరి అదేవిధంగా రాజకీయ వాటాలు కూడా ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఎట్లా ఏర్పడినాయో మరి అన్ని కులాల వారికి కూడా జనాభా లెక్కల ప్రకారంగా దేశవ్యాప్తంగా కూడా ఈ అన్ని అందరికీ రిజర్వేషన్ సీట్లు వస్తాయి. మరి అదేవిధంగా అందుకు ఇప్పటికే పద్దెనిమిది రాష్ట్రాల్లో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. మరి మొన్నే ఢిల్లీలో దద్దరిల్లే విధంగా పదహారు రాష్ట్రాల ప్రతినిధులంతా పాల్గొని మరి అక్కడ పెద్ద ఎత్తున సభను విజయవంతం చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఈరోజు ఇది రెండో మహాసభ, రెండో మహాధర్నా నెల్లూరులో అయిపోయింది. ఇప్పుడు ఈడ అనంతపూర్లో జరుగుతుంది. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మహాధర్నాలు జరుగుతాయి. మరి మహాధర్నాలు తర్వాత మరి అంచెలంచెలుగా అందరినీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కలుపుకొని మరి ఇక్కడ కులగణన జరిగేంత వరకు మా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి మమ్మల్ని మందించి మా పిలుపుని అందుకొని వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం బీసీ సమన్వయ కమిటీ తరఫున. Thank you.
ఈరోజు దేశవ్యాప్తంగా జరగాల్సినది జరగలేదు. ఎందుకు చెప్తున్నామంటే కులగణ జరిగితే తేలిపోతుంది ఏమనేది. అంటే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎన వెనకబడిన వర్గాలు అందరూ కానీ ఈరోజు కులగణ జరిగితే ఎవరికి ఏముంది అనేది కానీ తెలిసిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే రాజ్యం వెళ్తున్నారో, ఎవరైతే ఈ దానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కులగణ జరగకోకుండా అడ్డుపడుతున్నారు. అది జరగాలనేదే మా ఉద్దేశం. ఈరోజు పెద్దలు చెప్తున్నారు, మాకు రావాల్సిన మా వాటా మాకు రాలేదు అంటే ఇవి జరగ జరగగానే మా వాటా రాగగానే మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ కులగణ జరిపి ఎవరికి ఎంత వాటా ఉంటే ఆ వాటాని ఖచ్చితంగా వాళ్ళకి వచ్చేటట్లా చూడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకోకుండా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వరకు కానీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఇంతవరకు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాడు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన్నబోయిన ప్రభుత్వం కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లని కానీ మూతపడినాయి. అవన్నీ కానీ ఇంతవరకు కానీ ఓపెన్ కాలేదు. అవన్నీ కానీ తెరచాలని మేము తెలుస్తున్నాం. ఎందుకంటే అణగారిన వర్గాల కార్పొరేషన్లే మూతపడిపోతే అణగారిన వర్గాలను ఎవరు చూసేది? పైనకి మాత్రం బ్రహ్మాండమైన స్టేట్మెంట్లు వస్తున్నాయి పేపర్లో, అయ్యా బీసీలకి ఇది, ఎస్టీలకి ఇది, ఎస్సీలకి ఇది, మైనార్టీలకి ఇది అని. ఇవి ఎక్కడొస్తున్నాయి? దానికే వెంటనే అవన్నీ కానీ విడుదల చేసి అణగారిన వర్గాలను తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు పోవడానికి సిద్ధమవుతున్నాం.
ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మన రిటైర్డ్ జడ్జి గారు కానీ, మన కామ్రేడ్ మన లింగమయ్య, మరి మన రాష్ట్ర బీసీ ఎస్టీ బీసీ చెప్పాను చెప్పండి శ్రీరాములు గారు, రిటైర్డ్ జడ్జి గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనకు తెలుస్తున్నది. కావున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎస్టీ బీసీ మైనార్టీలని కులగణన చేయక వాళ్ళకి రావాల్సిన విధులు రాకోకుండా, వాళ్ళకి రావాల్సినటువంటి సరైన పదవులు కల్పించుకోకుండా ఈరోజు అగ్రవర్ణ కులాల వాళ్ళే దాన్ని అడ్డు తగులుకుంటూ వాళ్ళే ఆ పోస్టులను నిర్వహించుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనం యువకులు ఎవరైతే ఉన్నారో, మన ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. ఈరోజు ముందుకొచ్చి మన పిల్లలకి జరిగేటటువంటి భాగాలని, మన కావాల్సిన ఫలాల్ని మనం ఈరోజు పొందవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను కోరుతూ ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి రిటైర్డ్ ఆఫీసర్సు మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పెద్దలందరూ కలిసడానికి చాలా సంతోషము. కానీ మనం ఎన్ని సమావేశాలు పెడుతున్నాము, ఎప్పటి నుంచో అడుగుతున్నాము, స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎప్పటి నుంచో మనం ఎన్నో మన హక్కుల గురించి పోరాడుతున్నాము. కానీ పెద్దవాళ్ళు ఎవ్వరూ స్పందించడంలా. వాళ్ళకి వాళ్ళ కులానికి వాళ్ళకి పెద్దపీట చేసుకుంటున్నారు. కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళకి మాత్రము కిందనే అణగదొక్కుతున్నారు. పెద్ద పెద్ద ఉద్యోగాలన్నీ వాళ్ళే చేస్తున్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు, లేబర్ ఉద్యోగాలన్నీ మనకిస్తున్నారు. అంత పదహైదు వేల రూపాయలు, పదివేల రూపాయల ఉద్యోగాలు మనకిస్తున్నారు. ఒక ఉన్నతమైన ఉద్యోగాలన్నీ వాళ్ళు తీసుకుంటున్నారు. ఈరోజు మనం కూడా సమాజంలో పుట్టినాం, మనం కూడా సమాజంలో సమాన హక్కు రావాలి మనకు కూడా. కానీ మన హక్కులు మనకి ఎందుకు ఇవ్వడంలే? కానీ ఎంతమంది మాట్లాడుతున్నారు దీని గురించి, ఎంతమంది పోరాడుతున్నారు? ఏ బీసీ, ఎస్టీ, మైనార్టీలు ఎందుకు మీరు సైలెంట్గా ఉన్నారు? ఎందుకు మీరు రోడ్ల మీదకి రావడం లేదు? ఏ మీ పిల్లలంటే మీకు ఇంట్రెస్ట్ లేదా? మీ పిల్లల భవిష్యత్తు అవసరం లేదా మీకు? మీ పిల్లల భవిష్యత్తు కోసమన్నా మీరు రావాలి. అంతేగాని మీరు ఇళ్ళలో ఉంటే ఎలా అవుతుంది? ఏ కొంతమందే పోరాడాలా? కొంతమంది పోరాడడం వల్ల మనం అలాగే ఉంటాము. కాబట్టి మొత్తం అందరూ కలిసి ప్రతి ఒక్కరూ మీరు బయటకు వచ్చి పోరాడాలి కలిసి నేను కోరడం ఇది. మరియు మనకి చాలా కొన్ని విషయాల్లోన ఇప్పుడు వడ్డెర కమ్యూనిటీ ఉంది, లేదంటే రజ కమ్యూనిటీ ఉంది, బోయ కమ్యూనిటీ ఉంది, చాలా కమ్యూనిటీలు ఉన్నాయి. వాళ్ళ హక్కులు వాళ్ళకి తెలియడం లేక కొంతమంది. ఇప్పుడు వడ్డెర కమ్యూనిటీ ఉంది, ఇప్పుడు మనకి రిజర్వేషన్ ఉంది, ఏది మైన్స్లో రిజర్వేషన్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మైన్స్లో ఉంది. కానీ ఎంతమంది వడ్డెర కమ్యూనిటీ వాళ్ళు దాన్ని వినియోగించుకుంటున్నారు? ఎవరు వినియోగించుకోవడంలా. కానీ మిగతా పెద్ద కులాలు వినియోగించుకుంటున్నాయి. పెద్దోళ్ళు తీసుకుని దాన్ని తను కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం కూలీలుగా నిలబడుతున్నారు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన విధంగా మనం ఆ రోజు ఆయన ఎన్నో బాధలు పడినాడు, ఎన్నో అనుభవించినాడు.
ఎన్నో చాలా అవమానాలు గురైనాడు ఆయన. కానీ ఆయన ఫ్యామిలీ పోగొట్టుకున్నాడు, పిల్లల్ని పోగొట్టుకున్నాడు, ఉద్యమాల్లో చాలా ఇబ్బంది పడినాడు. ఆయన ఆ రోజు ఏ రోజు తగ్గలే, ఆయన అన్ని రకాల పోరాడుకుంటే వచ్చినారు. అలాగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా బీసీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరూ కలిసి మీరు ముందుకు వచ్చి పోరాడాలని చెప్పి ఈరోజు మేము పిలిపిస్తున్నాం. మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు ముందుకు రాండి, పోరాడని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఇట్లు విఎస్ రాయుడు, ఒడ్డెర కమ్యూనిటీ.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ బీసీ కులగణన, సమగ్ర కులగణన స మహాధర్నా పోస్టర్లు రిలీజ్ చేయడం మా All India Bahujan Welfare Association తరపున మేము సు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బీసీ కులగణనకు పూర్తి స్థాయిలో మా సంఘం తరపున మద్దతు ఇస్తూ, ఇక్కడ బీసీ కులగణన అనేది జరగాలి. ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారం కోసం మహా మేధావులు, రిటైర్మెంట్ రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ అంతా కలిసి సమగ్రంగా పోరాటం చేస్తే తప్ప మనము మనం అనుకున్న లక్ష్యాలు మనం చేరుకోలేమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారు ఎంతోమంది ఈ ఏకం కావాలి అంటే మెయిన్ మనకి బీసీ కులగణన వచ్చేటప్పటికి ఐకమత్యం లోపిస్తుంది. ఈ ఐకమత్యం ఎప్పుడైతే వస్తుందో ఆ ఐకమత్యంతోనే ఏదైనా కూడా సాధి సాధిస్తాము. అందుకనే ఈ ఐకమత్యం కోసమే మన బీసీ కులగణన మహాధర్నా కార్యక్రమం పెట్టినారు. ఆ కార్యక్రమానికి మా సంఘం తరఫున పూర్తి మద్దతు ఇస్తూ, అలాగే ఈ ది ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి ఈ సు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, All India Bahujan Welfare Association తరఫున మరొక్కసారి బీసీ సమన్వయ కమిటీ కార్యవర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై భీమ్. నా పేరు డాక్టర్ మనవల ఆంజనేయులు, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు, అఖిల భారత బహుజనుల సంక్షేమ సంఘం.